ఆధునిక వైద్యం అందించడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని KHAMMAM లోని శ్రీ సాయి మారుతి హాస్పిటల్స్ అధినేత రఫీ అన్నారు. KHAMMAM లోని తిరుమల థియేటర్ సమీపంలో ఈఎన్టీ, జనరల్ మెడిసిన్, డెంటల్, కంటి ఆసుపత్రి సహా వివిధ రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని రఫీ అన్నారు. నిపుణులైన వైద్యులు తమ హాస్పిటల్స్ లోని అందుబాటులో ఉన్నాయన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు అన్ని వర్గాల వారికి అందుబాటులో వైద్యం అందిస్తున్నామన్నారు. ఆరోగ్యశ్రీ, సీఎంఆర్ఎఫ్ సౌకర్యాలు కలిగి ఉన్నామని రఫీ తెలిపారు. 17 ఏండ్లుగా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న శ్రీ సాయి మారుతి హాస్పిటల్స్ అధినేత రఫీ మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య face to face.
KHAMMAM గుమ్మంలో పేద మధ్యతరగతి ప్రజలకి అందరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళందరూ కూడా నాణ్యమైనటువంటి వైద్య సేవలతో పాటు ఆరోగ్యం పంచుతూ అందరిని హక్కును చేర్చుకుంటూ అందరి వైద్యశాలగా, ప్రజల వైద్యశాలగా అందరి మన్ననలు అందుకుని ఉంటే ప్రస్తుతం KHAMMAMలో ఉన్నటువంటి మనం శ్రీ సాయి మారుతి హాస్పిటల్లో ఉన్నాం. ఇప్పుడు సాయి మారుతి హాస్పిటల్ ఉన్నటువంటి సౌకర్యాలు ఏంటి, ఇక్కడ ఎలాంటి వైద్యం ఇక్కడ అందుబాటులో ప్రజలకు ఉంది అనేటువంటి దానికి సంబంధించి హాస్పిటల్ అధినేత డాక్టర్ మన రఫీ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ముఖ్యంగా సాయి మారుతి హాస్పిటల్ అంటే జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పేరు సంపాదించుకున్నారు. దాదాపు 16-17 సంవత్సరాల నుంచి మీరు ఈ వైద్య రంగంలో ఉన్నారు. మీరు ఇంతగా ప్రజల్లో చొచ్చుకొని పోవడానికి గల కారణం అంటే మీ వైద్య రంగాన్ని మీరు ఎందుకు ఇలా ఎంచుకున్నారు? ఫస్ట్
ముఖ్యంగా అంటే మా నాన్నగారు కూడా ఈ వైద్య వృత్తిలోనే వాళ్ళ గురువుల దగ్గర వర్క్ నేర్చుకొని, పని నేర్చుకొని, అనుభవంతోనే, అనుభవ ప్రాతిపదికతోనే, అనుభవంతోనే ఒక మారుమూల గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు వైద్యం అనేది అందించారు. అంటే వాళ్ళ గురువుల దగ్గర నేర్చుకొని అనుభవంతోనే, అనుభవమే ప్రాతిపదికగా చేసుకుంటూ ఆ అనుభవాన్ని మారుమూల గ్రామంలో కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం, చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా ఎటువంటి వైద్య సౌకర్యాలు లేని, రోడ్లు లేని అలాంటి మారుమూల గ్రామంలో ఇక్కడ ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతూ ఉన్న సమయంలో అక్కడ ఫస్ట్ ఎయిడ్ కింద చాలామందికి ట్రీట్మెంట్ ఇస్తూ ఉండున్నారు. ఆ క్రమంలోనే నా చిన్నప్పటి నుంచి మా నాన్నగారి మార్గంలోనే అంటే చూసుకుంటా బై బర్త్ నుంచి కూడా వాళ్ళు నేను చదువుకుంటున్న సమయంలో కూడా వాళ్ళు చాలామందికి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ లాగా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఎమర్జెన్సీలో అప్పటికప్పుడు కావాల్సిన వైద్యం, కావాల్సిన వైద్య సౌకర్యాలు అందించి, ఆ తర్వాత తన పరిధిలో నుంచి దాటి చేయాల్సిన సమయం వచ్చినప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్స్కి, పెద్ద నగరానికి చెందిన ఆ సమయం కాగా ఆ మార్గం మధ్యంలో జరగాల్సిన ఇబ్బందులు జరగకుండా ఫస్ట్ ఎయిడ్కి ఏమేమి చేయాల్సిన అనుభవం ఉన్న డాక్టర్ల దగ్గర నేర్చుకున్న అనుభవాన్ని ఉపయోగించి అట్లా చాలా సంవత్సరాలు చూడటం జరిగింది. చిన్నప్పటి నుంచి అలా చూసి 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 అదే అలవాటుగా మారి ఆ తర్వాత కూడా నేను కూడా కొంత చదువు వరకు చదువుకుంటూ ఉండి మెడికల్ ఫీల్డ్లో ఇది మా నాన్నగారిని చూసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇది కూడా ఇది మనకి బాగా అంటే ఈ వైద్యం చేస్తే అదొక ఎండ్ ఆఫ్ the day అనేది ఒక ఎండ్ ఆఫ్ the day పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు తృప్తి పడిన సమయంలో ఆ తృప్తి అనేది మనకి ఉంటుంది. కాబట్టి ఇది నేను కూడా కొంచెం చదువులో ఇది మెడికల్ ఫీల్డ్లోనే బైపీసీ తర్వాత కొన్ని టెక్నికల్ కోర్సెస్ లాగా చదువుకుంటూ ఉండి ఆ తర్వాత నేను కూడా కొంతమంది డాక్టర్ల దగ్గర అనుభవం కోసం వాళ్ళ దగ్గర ఎక్స్పీరియన్స్ నేర్చుకొని కొన్ని మేజర్ పెద్ద పెద్ద డయాగ్నోస్టిక్ సెంటర్స్లో, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా వర్క్ చేసి ఆ వర్క్ని ఎక్స్పీరియన్స్గా తీసుకొని KHAMMAM టౌన్లో మనకు కూడా కొంచెం డాక్టర్స్ సహకారంతోనే, పెద్ద పెద్ద డాక్టర్స్ వాళ్ళ సహకారంతోనే, ఆ సహకారంతోనే, ఆ డాక్టర్ల యొక్క సహకారంతోనే మేము 2007లో 2007 సంవత్సరంలో మేము హాస్పిటల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్టార్టింగ్ అలాగనే చేసుకుంటూ ఉండి ఆ సహకారము, ఆ వైద్యుల సహకారము ప్లస్ ఆ వైద్యులు మనకి నేర్పించిన అనుభవం ప్రాతిపదికగా చేసుకుంటూ ఇప్పటిదాకా సాయి మారుతి హాస్పిటల్ని 2007 నుంచి ఇప్పుడు దాకా కూడా ప్రజల సహకారంతోనే, డాక్టర్ సహకారంతో రన్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే మేము ఎవ్రీ ఇయర్, ఏ ఇయర్కి ఆ ఇయర్ KHAMMAM లో లేనటువంటి వైద్య పరికరాలను కూడా హైదరాబాద్ లాంటి స్థాయిలో ఉండే అలాంటి పరికరాలను కూడా KHAMMAM నగరానికి మనం శ్రీ సాయి మారుతి హాస్పిటల్ నుంచి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. చెవి ముక్కు గొంతు విభాగంలో కానీ, అంటే కంటికి సంబంధించిన విభాగంలో కానీ, అలాగే జనరల్ సర్జరీకి సంబంధించిన విభాగంలో కానీ, యూరాలజీకి సంబంధించిన విభాగంలో కానీ, ఆర్థోకి సంబంధించిన విభాగంలో ఎవ్రీ ఇయర్ అప్డేట్ చేసుకుంటూ ఉండి ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు ప్రజలకు కూడా ఉండటంతో అలాంటి ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం ఆరోగ్యశ్రీ లాంటి సర్వీసెస్ని కూడా మన హాస్పిటల్లో అందుబాటులో తేవడం జరిగింది. అలా విధంగా వాళ్ళ ఆరోగ్యశ్రీలో ఏమేమి సర్వీస్ ఉన్నాయో లేటెస్ట్గా ప్రభుత్వం నిబంధనల ప్రకారంగా, ప్రభుత్వం నిర్దేశించిన నమూనాల ప్రకారంగా ఆ విధంగానే కూడా మనం ఆరోగ్యశ్రీ సర్వీసెస్ని కూడా మన పూర్తి స్థాయిలో మన KHAMMAM నగరంలో ఆర్థోపెడిక్ విభాగం ప్లస్ యూరాలజీ విభాగము, అలాగే తలసీమియా విభాగము, అలాగే నెఫ్రాలజీ విభాగము, ఈ డయాలసిస్ లాంటివి కూడా మన దగ్గర ఆరోగ్యశ్రీ కింద, ఆరోగ్యశ్రీ సర్వీసెస్ కింద పబ్లిక్కి మన హాస్పిటల్ నుంచి అందుబాటులో అందించడం జరుగుతూ ఉందండి.
డాక్టర్ గారు, ప్రధానంగా నిజమే మీరు చెప్పినట్టు, సారీ రఫీ గారు, మీరు వాస్తవంగా 17 ఏళ్ళుగా చేస్తున్న సేవల్లో ముఖ్యంగా కోవిడ్ టైంలో మీకు మంచి పేరు వచ్చింది.
నేను డాక్టర్ని కాదు.
ఎందుకంటే జిల్లాలో బెడ్స్ అన్నీ అయిపోయినప్పుడు మీరు రోగులకి ప్రాణాన్ని కాపాడటం కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. మన హాస్పిటల్స్ అన్నీ కూడా బెడ్లు వేసి అప్పుడు మీకు రాగానే ఎలాంటి ఎఫెక్ట్ రావటం, ఇట్లా ప్రజలకి ఇట్లా సేవ చేయాలనే ఆలోచన రావడంతో పాటు అవకాశం వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
కోవిడ్లో చాలామంది ఆక్సిజన్ అందక, ఆక్సిజన్తో పాటు బెడ్స్ కూడా అందక, సరైన వైద్యం అందక చాలామంది కూడా ఆ సమయంలో కూడా మనం వైద్యం అందక చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ సమయంలో మా డాక్టర్స్ సహకారంతో మేము మా హాస్పిటల్ టీము ఇక్కడ మెడికల్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు అని లేని వాళ్ళు అని కాకుండా మానవతా దృక్పథంతో చాలామంది మా హాస్పిటల్లో స్టాఫ్ కానీ, ఆయమ్మలు కానీ, డాక్టర్స్ కానీ అందరూ కూడా వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వాళ్ళందరి సహకారంతోనే చాలామంది పేషెంట్స్కి మా డాక్టర్ వైద్యుల సహకారంతో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆక్సిజన్ రిక్వైర్మెంట్స్ లేని సమయంలో కూడా కొన్ని కొన్ని ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో కూడా పేషెంట్లకి వైద్యం అందించి పేషెంట్లని చాలా చాలా మందికి ప్రాణాపాయం పోనీయకుండా మనం ప్రాణాలను కాపాడిన సందర్భాలు కూడా చాలా మన సాయి మారుతి హాస్పిటల్లో డాక్టర్స్ సహకారంతోనే ముందుకు నడిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ సమయంలో కూడా మేము చాలా సర్వీసెస్ ఇచ్చాము. ఆ రోజు తర్వాత ఆ వైద్యం తీసుకున్న వాళ్ళ తర్వాత కూడా వాళ్ళు ప్రాణాలు నిలబెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏదైనా మెడికల్ ప్రాబ్లంతో వచ్చినప్పుడు వాళ్ళు మా హాస్పిటల్కి వచ్చి, మీరు ఆ రోజు మాకు బెడ్ ఇచ్చి సర్వీస్ ఇవ్వటం వల్లనే మేము ఆరోగ్యంగా ఉన్నామండి, మళ్ళీ ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే ఇక్కడికి వచ్చి చెప్పినప్పుడు ఎంతో తృప్తిని ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అది కూడా మేము కూడా కొంచెం మా డాక్టర్ల సహకారంతో అలా చేయబట్టి మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఆ అవకాశం కూడా మాకు ఆ సమయంలో ప్రభుత్వం కల్పించింది. ఆ ప్రభుత్వంకి ప్లస్ అలాగే మా వైద్యులకి కూడా మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
రఫీ గారు, ముఖ్యంగా అసలు మన సాయి మారుతికి సంబంధించి వాస్తవానికి అసలు ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ? మన ఎక్కువ మంది మన దగ్గరకు వస్తుంటారు కదా, ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి?
ఓకే అండి.
డాక్టర్స్, స్పెషలైజ్డ్ డాక్టర్స్ ముఖ్యంగా.
స్పెషాలిటీ విషయంలో వచ్చేసేసి కంటికి సంబంధించిన దాంట్లో వచ్చేసి ఎటువంటి ఇంజెక్షన్ గాయం కుట్లు లేకుండా కేవలం కంటిలో చుక్కల మందు ద్వారా క్యాటరాక్ట్ ఆపరేషన్ మన హాస్పిటల్లో టౌన్లో ఎవరి దగ్గర లేని ఎక్విప్మెంట్ మన హాస్పిటల్లో ఎటువంటి షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, హార్ట్ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళకి కూడా మనం ఎటువంటి గాయం కోత కుట్లు లేకుండా డాక్టర్ పి మహేష్ గారు కంటి శుక్లం ఆపరేషన్ మన హాస్పిటల్లో ఆపరేషన్ మినిమం 4 నుంచి 5 నిమిషాలు ఆపరేషన్ అవుతుంది. ఆపరేషన్ అయిన 10 నిమిషాల నుంచి కంటి చూపు స్పష్టత అనేది అవుతుంది. మూడో నుంచి తన రెగ్యులర్ దైనందిక జీవితాల్లో వాళ్ళ వర్క్ని, రెగ్యులర్ యాక్టివిటీస్ని థర్డ్ డే నుంచి వాళ్ళ యాక్టివిటీస్ని జరుపుకోవచ్చు. కంటి విభాగంలో లేటెస్ట్గా క్యాట్రాక్ట్ ఫాకో ఆపరేషన్స్ మన హాస్పిటల్లో అందుబాటులో ఉంది. అలాగే చెవి ముక్కు గొంతు విభాగంలో డాక్టర్ హరిప్రసాద్ గారు ఉన్నారు. అలాగే ఎంఎస్ఈఎన్టీ కోబ్లేషన్ మెథడ్ ద్వారా టాన్సిల్స్ ఆపరేషన్ కూడా మన హాస్పిటల్లో అందుబాటులో, ఆ ఎక్విప్మెంట్ కూడా మన హాస్పిటల్లో అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఆ ఎక్విప్మెంట్ వల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే బ్లీడింగ్ చాలా తక్కువగా ఉంటుంది, బ్లడ్ లాస్ చాలా తక్కువగా ఉంటుంది. మూడో రోజు నుంచే వాళ్ళు స్కూల్కి పిల్లలు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఎటువంటి గాయం కోత కుట్లు లేకుండా కోబ్లేషన్ మెథడ్ ద్వారా ఈ ఆపరేషన్ మన హాస్పిటల్లో ఈ ఎక్విప్మెంట్ని మన హాస్పిటల్లో అందుబాటులో తీసుకొచ్చాము. అదేవిధంగా చెవుల్లో కన్నబేరికి చిల్లులు పట్టడం, చెవులు వినిపించిన వాళ్ళకి కూడా లేటెస్ట్ అప్డేట్ ఎక్విప్మెంట్ మైక్రోస్కోపిక్ కూడా మన హాస్పిటల్లో సాయి మారుతి హాస్పిటల్లో డాక్టర్ హరిప్రసాద్ గారు MSc ENT doctor గారి ఆధ్వర్యంలో మన దగ్గర చేయడం జరుగుతుంది. అలాగే ముక్కు ఎముకొంకర, ముక్కులో కండరాలు, ముక్కులో sinus infection, chronic sinus infection problems చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఉండి ఉన్న వాళ్ళకి కూడా జోమెడ్ మైక్రో డెబ్రిడేటర్ ఎక్విప్మెంట్ మన హాస్పిటల్లో USA నుంచి ఈ పరికరం కూడా మన శ్రీ సాయి మారుతి హాస్పిటల్లో అందుబాటులో తీసుకురావడం జరిగింది. అలాగే జనరల్ సర్జరీ విభాగంలో డాక్టర్ మోహన్ గారు ఈ piles fissure varicose veins problem కూడా జనరల్ సర్జరీ విభాగంలో లేజర్ ఎక్విప్మెంట్ డిస్టిక్లో ఫస్ట్ టైం మన శ్రీ సాయి మారుతి హాస్పిటల్లో మన హాస్పిటల్కి అందుబాటులో చేయడం జరిగింది. ఈ ఎక్విప్మెంట్ వల్ల కూడా చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి ఫైల్స్ కానీ, ఫిషర్ కానీ, ఫిస్టులా కానీ, వేరికోస్ వెయిన్స్ కూడా ఎటువంటి గాయం, కోత, కుట్లు లేకుండా లేజర్ ఎక్విప్మెంట్ మన హాస్పిటల్లో డాక్టర్ మోహన్ గారు ఆధ్వర్యంలో ఈ ఎక్విప్మెంట్ అందుబాటులో తీసుకొచ్చి ఆ సర్వీసెస్ కూడా జనరల్ సర్జరీ విభాగంలో మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అలాగే లాప్రోస్కోపిక్ సర్జరీస్ కూడా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో అవుతున్నాయి. అలాగే కిడ్నీకి సంబంధించి డాక్టర్ నవీన్ కుమార్ గారు యూరాలజిస్ట్, కిడ్నీలో స్టోన్స్ ఏర్పడటం, బ్లాడర్లో స్టోన్స్, ట్యూబ్లో స్టోన్స్ ఏర్పడిన వాళ్ళకి కూడా లేజర్ ఎక్విప్మెంట్ ద్వారా మన హాస్పిటల్లో ఎటువంటి గాయం, కోత, కుట్లు లేకుండా మూత్రం పోసే మార్గం నుంచి ఈ లేజర్ ఎక్విప్మెంట్స్ ద్వారా స్టోన్ బ్లాస్టింగ్ ఆపరేషన్స్ కూడా మన హాస్పిటల్లో ఎక్విప్మెంట్ అందుబాటులో తీసుకురావడం జరిగింది. అలాగే న్యూరో సర్జరీ విభాగంలో టౌన్లో కూడా ఎవరి దగ్గర లేని న్యూరో సర్జరీకి సంబంధించిన మైక్రోస్కోప్ కూడా ఎటువంటి చాలా మినిమలైజ్ కీహోల్ ద్వారా మైక్రోస్కోపిక్ బ్రెయిన్లో ట్యూమర్స్ లాంటి వాటికి కూడా మన దగ్గర ఆ మైక్రోస్కోప్ ఎక్విప్మెంట్ మన డాక్టర్ తన్మయ్ గారి ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్స్ కూడా న్యూరో సర్జరీ విభాగంలో స్పైన్ సర్జరీస్ కానీ, నడుముకు సంబంధించిన ఇంప్లాంట్స్, దానికి సంబంధించిన సర్జరీస్ కూడా మన హాస్పిటల్లో డాక్టర్ తన్మయ్ గారి ఆధ్వర్యంలో ఈ ఎక్విప్మెంట్ టౌన్లో ఫస్ట్ టైం మనము అందుబాటులో తీసుకొచ్చి డాక్టర్ తన్మయ్ గారి ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్స్ కూడా న్యూరోకి సంబంధించిన బ్రెయిన్ సర్జరీస్ కూడా జరుగుతున్నాయి. అలాగే ఆర్థోపెడిక్ విభాగంలో లేటెస్ట్ పెల్విక్ ఫ్రాక్చర్స్ కానీ, ట్రామా కేసెస్, కాంప్లికేటెడ్ ఫ్రాక్చర్స్, అలాంటి ఫ్రాక్చర్స్ కూడా మన దగ్గర హాస్పిటల్లో చేయడం డాక్టర్ సుభాష్ చంద్రబోస్ గారు గాంధీ మెడికల్ కాలేజీలో చేసి వచ్చున్నారు. డాక్టర్ గారి సేవలు కూడా మన హాస్పిటల్లో పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఎమర్జెన్సీ కేస్, స్నేక్ బైట్స్ కానీ, పాయిజనింగ్ కేసెస్ కూడా మన హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేసెస్ తీసుకోవడం కోసం వెంటిలేటర్ ఫెసిలిటీని డాక్టర్ బత్తిని కళ్యాణ్ గారు జనరల్ మెడిసిన్, ఆ సార్ కూడా ఫుల్ టైం ఎమర్జెన్సీలో 24 అవర్స్ నైట్ మిడ్ నైట్ ఏ కేసెస్ ఉన్నా కూడా ఆ సార్ కూడా సర్వీసెస్ని కూడా శ్రీ సాయి మారుతి హాస్పిటల్లో మన పూర్తి టీంతో, ట్రైన్డ్ స్టాఫ్తోని మన హాస్పిటల్లో ఈ ఎక్విప్మెంట్స్ అన్నిటితోని డాక్టర్స్ సహకారంతోనే మనం ఈ సేవల్ని మన హాస్పిటల్లో అందుబాటులో తీసుకురావడం జరిగిందండి.
ఇంకా డెంటల్కి సంబంధించి కూడా మన దాని గురించి కూడా చెప్పండి ఒకసారి.
అవునండి, ఎందుకంటే లేజర్ డెంటల్ ఇంప్లాంట్ కూడా మన హాస్పిటల్లో అందుబాటులో తీసుకొచ్చామండి. ఈ లేజర్ డెంటల్ వల్ల ఏంటి బెనిఫిట్స్ అంటే దానివల్ల పళ్ళు క్లీనింగ్ చేసుకోవడానికి కొంచెం ఓల్డ్ ప్రొసీజర్లో ఏంటంటే పెయిన్ఫుల్గా ఉంటుంది. ఈ ఎక్విప్మెంట్లో ఏంటంటే చాలా నీట్గా, పెయిన్ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్రీగా. తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ని కూడా మన దగ్గర డెంటల్ విభాగంలో డాక్టర్ విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో లేజర్ ఎక్విప్మెంట్ టౌన్లో ఫస్ట్ టైం మన హాస్పిటల్లో అందుబాటులో జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఒక డెంటల్ విభాగంలో కానీ, అలాగే సర్జికల్ విభాగంలో కానీ, అలాగే జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీ కానీ ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్కటి లేటెస్ట్ అప్డేట్ ఎక్విప్మెంట్స్ని శ్రీ సాయి మారుతి హాస్పిటల్లో ఎవ్రీ ఇయర్ అప్డేట్ చేసుకుంటూ ఉండి ఈ సర్వీసెస్ని కొంతమందికి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మనం ఈ సర్వీసెస్ని చాలామందికి టౌన్లో ఉన్న పబ్లిక్కి మనం శ్రీ సాయి మారుతి హాస్పిటల్ తరఫున అందుబాటులో తీసుకురావడం జరిగిందండి.
ఈ మధ్యకాలంలో KHAMMAM లో దాదాపు ఒక 11 హాస్పిటల్స్ CMRF బ్లాక్లో ఉండి రోగులకి చాలా ఇబ్బంది అవుతుంది. తెలియక అక్కడ పోయి ట్రీట్మెంట్ తీసుకోవటం, సర్జరీ అయిన తర్వాత వాళ్ళకి CM relief fund రాకపోవడం, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మన దానికి CM relief fund అవకాశం ఉందా అది?
అవునండి, మన హాస్పిటల్కి CM relief అవకాశం ఉందండి. మనం జెన్యున్గా బిల్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు హెల్త్ ఇన్సూరెన్స్ మొత్తం 28 హెల్త్ ఇన్సూరెన్స్ క్యాష్లెస్ ఫెసిలిటీ అందుబాటులో ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి రీఎంబర్స్మెంట్ ఫెసిలిటీ అలా అందుబాటులో ఉంది. ఇవన్నీ అవకాశాలు లేని వాళ్ళకి కొంచెం పూర్ పేషెంట్స్ కూడా మన హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ వాళ్ళకి కూడా CM relief and bills మన హాస్పిటల్ నుంచి ప్రొవైడ్ చేయడానికి మన హాస్పిటల్ కూడా ఆ సౌకర్యం కూడా మన హాస్పిటల్కి అందుబాటులో ఉందండి. అందుకే.
కాబట్టి ఒకే హాస్పిటల్లో మల్టీ స్పెషాలిటీ సేవలు, దాదాపుగా హ్యూమన్ ఒక మానవాళికి కావాల్సిన అన్ని వైద్య సౌకర్యాలు దాదాపుగా ఒకే కేంద్రంగా ఉంటూ అందరికీ నాణ్యమైనటువంటి వైద్యం అందిస్తూ తక్కువ ధరలో అన్ని వర్గాల ప్రజలకి సేవలు అందించేందుకు పనిచేస్తున్న రఫీ గారి సారథ్యంలోని శ్రీ సాయి మారుతి హాస్పిటల్ మరింతగా ముందుకు పోవాలని కోరుకుంటూ కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, KERATAMNEWS, Khammam.